హలో బ్యూటిఫుల్ లేడీస్, నేను మీ Ranisri from Ranisri one gram gold jewellery collections అండి. సో ఈరోజు మన కలెక్షన్లో మీరైతే మరిన్ని లేటెస్ట్ బ్యూటిఫుల్ హ్యాండ్మేడ్ జ్యువెలరీ అయితే చూడబోతున్నారనమాట. సో అందమైన మగువల కోసం ఎంతో అందమైన handmade beads one gram gold jewellery అయితే ఈరోజు ఇమిటేషన్లో చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందన్నమాట. అన్నీ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. చాలా చాలా అదిరిపోయే కలెక్షన్ ఉందని చెప్తానండి ఈ వీడియోలో అయితే. మొత్తం కూడా మనకి మళ్ళీ కొత్త స్టాక్ వచ్చేసింది. చూసి చూడగానే మీరు బుక్ చేసేసుకుంటారండి, అంత బాగున్నాయి కలెక్షన్ అయితే. సో చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో. మనకి విక్టోరియన్లో వచ్చేస్తుంది ఈ సెట్ అయితే. చాలా చాలా డిఫరెంట్ కలెక్షన్ అనమాట, డిఫరెంట్ సెట్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకి మీడియం లెంత్ అయితే వచ్చేస్తుంది, షార్ట్ కాదు అలాగే లాంగ్ లెంత్ కూడా కాదనమాట, మీడియం లెంత్ అయితే వచ్చేస్తుంది. ఫైనల్గా ఈరోజు అయితే కలెక్షన్ అయితే నిజంగా అదిరిపోయిందండి, అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ ప్యూర్ సిల్వర్లో చూసారా స్టడ్స్ అండి, మనకి నైంటీ టూ పాయింట్ ఫైవ్ క్యారెట్లో వచ్చేస్తున్నాయి. సో ప్యూర్ సిల్వర్ అనమాట. బ్యాక్ సైడ్ అయితే మనకి సేమ్ యాస్టిస్ గోల్డ్ స్క్రూస్ ఎలా వస్తాయి అలానే వస్తాయండి. సో చూస్తున్నారు కదా, ఇందులో మనకి ఫైవ్ మోడల్స్ ఉన్నాయి. సో మీకు ఏ కలర్తో కావాలి అంటే ఆ కలర్తో క్లారిటీగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. సో రియల్ రూబీ బీడ్స్తో మీకు చాంద్బాలి టైప్ ఇయర్ రింగ్స్ కావాలంటే ఇలా కూడా కస్టమైజ్ చేసిస్తానండి. ఇంతకుముందు మనకి మోనాలిసా బీడ్స్ అలా వచ్చాయి కదా, ఇప్పుడు మాత్రం మీకు రూబీ బీడ్స్లో కూడా తీసుకొచ్చేసాను. సో రూబీ బీడ్స్లో పర్టికులర్గా కావాలి అనుకుంటే ఈ సెట్ అనేది ఆర్డర్ చేసేసుకోవచ్చండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఈరోజు చాలా కలెక్షన్ పెట్టేశానండి. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా పెట్టేశాను అనమాట, బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. చూస్తున్నారు కదా, అన్నీ కూడా మనకి చక్కగా మంచి ప్రైస్లో వచ్చేస్తున్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి మంచి స్టడ్స్ అండ్ మంచి మంచి ప్రైస్ అని చెప్తానండి. ఇంత తక్కువ ప్రైస్లో మీకు మార్కెట్లో ఎక్కడికి వెళ్ళి తీసుకున్నా సరే అసలు దొరకనంటే దొరకవన్నమాట. సో అలాంటి కలెక్షన్ అయితే ఈరోజు ఈ వీడియోలో మీకు అందరి కోసం కూడా నేను తీసుకొచ్చేసాను, మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి బీడ్స్లో అయితే. సో ప్రతి ఒక్కటి కూడా మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో చూస్తేనే క్లారిటీగా చూసి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోగలుగుతారు క్లియర్గా. అండ్ ఎవరికైనా క్లారిటీగా ఏమైనా అర్థం కాకపోతే కూడా మీరు మెసేజ్ చేయొచ్చండి, అందరికీ కూడా క్లారిటీగా రిప్లైస్ అనేవి వస్తూ ఉంటాయి. బట్ బిజీగా ఉన్నప్పుడు వన్ అవర్ టూ అవర్స్ అట్లా లేట్ అయినా సరే మీకు compulsory four to six hours లోపు మేము ఏమైనా బిజీ ఉంటే ఆ తర్వాత కొంచెం ఫ్రీగా ఫ్రీగా అవ్వగానే వెంటనే మేము రిప్లైస్ అనేవి ఇస్తూనే ఉంటామండి. సో కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఇదైతే సింగిల్ బ్యాంగిల్ అనమాట, జీజేలో వచ్చేస్తుందండి. సో ఇవైతే కాంబో అనమాట, రెండు వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. అండ్ సింగిల్ కడా అండి, ఓపెన్ బుల్ కడా అనమాట, ఓపెన్ బుల్ బ్యాంగిల్ అని కూడా చెప్పొచ్చు. చాలా చాలా బాగుంది. ఇదైతే మనకి గోల్డ్ కాపీ అనమాట, రియల్ యాస్టిస్ గోల్డ్ కాపీలో వచ్చేస్తుంది. సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అండి, ఓన్లీ సింగిల్ కడా వచ్చేస్తుంది. శారీస్ మీద కానివ్వండి, డ్రెస్సెస్ మీద కానివ్వండి చక్కగా వేర్ చేయొచ్చు.
అండ్ ప్రైస్ కూడా మీకు బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుందండి. సో మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు అనమాట. సో చోకర్స్ చూసారా, మీకు అన్నీ కూడా మల్టీ బీడ్స్లో కావాలి అంటే ఇలా తీసేసుకోవచ్చు అండి. మనకి మల్టీ కలర్లో వస్తుంది, లేదు పింక్లో కావాలి అంటే ఇలా తీసేసుకోవచ్చు. పేస్టల్ కలర్ అనమాట, బేబీ పింక్. అండ్ చూస్తున్నారు కదా మింట్ గ్రీన్ అండి. సో ఇందులో మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. చోకర్స్ అయితే అదిరిపోయాయి. అండ్ నాన్ పట్టి చూసారు కదండి, ఇవైతే మనకి ఓల్డ్ is gold అని చెప్పొచ్చు. మళ్ళీ సూపర్ ట్రెండ్ అంటే సూపర్ ట్రెండ్ అయిపోతున్నాయండి. చాలా ట్రెండీగా నడుస్తున్నాయి, మోస్ట్ డిమాండింగ్ అని కూడా చెప్తాను నేనైతే. సో ఇవైతే మళ్ళీ రీస్టాక్ కూడా వచ్చేసాయండి. చాలా మంచి రివ్యూస్ ఉన్నాయి ఈ సెట్ మీద అయితే. సో ఇందులో మీకు కొన్ని మోడల్స్ కూడా తీసుకొచ్చేసాను, ఓన్లీ టూ త్రీ తీసుకొచ్చేసాను. సో ఇంకా కూడా మేకింగ్ అవుతున్నాయండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ నాన్స్ కూడా వస్తాయి. సో ఇది ఏమైనా నచ్చితే మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. సో నేను వీడియోలో చూపిస్తున్నవన్నీ కూడా మీకు కాంబోలో చూపిస్తే కాంబోలో వచ్చేస్తాయండి. కాంబోలో కాకుండా నేను సింగిల్గా చూపించాను అంటే మీకు అది సింగిల్ పీస్ వస్తుందని అర్థం అనమాట. సో చాలామంది అడుగుతున్నారు ఇది కాంబోనా లేదా సింగిలా అనేసి. సో మీకు వీడియోలో నేను సింగిల్గా చూపిస్తే సింగిల్గా వస్తుంది, లేదు సెట్ మొత్తం చూపించాను అంటే అక్కడ మీకు సెట్ మొత్తం వచ్చేస్తుంది. నేను ఏమన్నా అందులో సింగిల్గా ఉంటే ఈచ్ అని పెట్టాను అంటే అందులో టూ ఉన్నాయనుకోండి, స్క్రీన్ మీద పెట్టిన ప్రైస్కి ఈచ్ వన్కి ఆ ప్రైస్ పడుతుందని అర్థం అనమాట. సో కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి అడుగుతున్నారు, సో వాళ్ళ కోసం ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను, మీ అందరికీ కూడా అర్థమవుతుందని అనుకుంటున్నానండి. అండ్ జడావులో కూడా అదిరిపోయే కలెక్షన్ అంటే అదిరిపోయే కలెక్షన్ తీసుకొచ్చేసానండి. చూస్తున్నారు కదా సింపుల్గా సూపర్గా ఎంత ఎలిగెంట్గా ఉందో బ్లాక్ బీడ్ అయితే. అండ్ మనకి జడావ్ లాకెట్ అయితే వచ్చేస్తుంది. సో ఇందులో మీకు ఇంకా హెవీగా కస్టమైజ్ చేయించుకోవాలి, నెక్ సెట్ చోకర్ టైప్ అంటే కూడా ఇలా చేయించుకోవచ్చు అనమాట. సో ఇది లాంగ్ కూడా చేయించుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. మీకు ఎలా కావాలి అంటే అలా కస్టమైజ్ చేసిస్తాము. బట్ ఇదైతే రీస్టాక్ వచ్చింది, పెండెంట్స్ అన్నీ కూడా మనకి స్టాక్ అవుట్ అయిపోయి మళ్ళీ రీస్టాక్ వచ్చేసాయండి. మనకి బ్లాక్ థ్రెడ్ కూడా మంచి ట్రెండింగ్లో నడుస్తుంది కదా. సో బ్లాక్ థ్రెడ్లో కూడా నేను చాలా మోడల్స్ అయితే తీసుకొచ్చేసాను. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయండి. సో ఇందులో మోడల్స్ కూడా చాలా తీసుకొచ్చేసాను. ఇదైతే కోరల్ స్టోన్తో వచ్చింది, ఇదైతే గ్రీన్ స్టోన్తో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదైతే మనకి పింక్ స్టోన్తో పింక్ మెరూన్ కాంబినేషన్లో వచ్చేసింది అనమాట. సో బ్లాక్ థ్రెడ్తో మీకు డిఫరెంట్ డిఫరెంట్ పెండెంట్స్ అనేవి మీకు పేరప్ చేసి తీసుకొచ్చేసాను. అండ్ ప్రైస్ కూడా మీకు మంచి ప్రైస్లో అయితే వచ్చేస్తున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ ఆప్షన్స్ అయితే చాలా కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీకు మ్యాచింగ్ కలర్ ఏది అనుకుంటే అది స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి, ఓకేనా అండి. సో గోల్డ్ కాపీలో మీకు ఇలా బాల్స్ టైప్ చూస్తున్నారు కదా, ఇవి మనకి మంచి ట్రెండీలో నడుస్తున్నాయని కూడా చెప్తాను నేనైతే. ఇంతకుముందు స్టాక్ వచ్చినప్పుడు స్టాక్ అవుట్ అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ కూడా వచ్చేసాయండి. సో ఈ సెట్ చూస్తున్నారు కదా, మన సావిత్రి గారు వేర్ చేశారు, ఎంత బాగుందో. సో మీరు కూడా అలా వేర్ చేయాలి, అంత బ్యూటిఫుల్గా హెవీగా గ్రాండ్గా రెడీ అవ్వాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు లేట్ చేస్తున్నారండి, చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ కూడా చూసి అవాకయ్యే ప్రైస్ అనమాట. త్రీ ఫోర్ డబల్ నైన్ రూపీస్లోనే మీకు వచ్చేస్తున్నాయి కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైస్లో మీకు ఎక్కడ అంటే ఎక్కడ కూడా రావన్నమాట.
కాబట్టి ఫటాఫట్ బుకింగ్స్ అనేవి చేసేసుకోండి. అండ్ మల్టీ బీడ్స్లో కట్టుతీగతో కావాలి అంటే కూడా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. అండ్ ఇదైతే మనకి చేంజబుల్ అనమాట, లాకెట్స్కి చేంజబుల్ అయ్యేలాగా లాక్స్ వచ్చేసాయి. సో అన్నిటికీ మనకి మల్టీ పర్పస్గా యూజ్ అవుతుంది అనమాట ఈ చైన్ అయితే. ఎందుకు అనంటే మనకి లాక్స్ వచ్చాయి కాబట్టి ఏ పెండెంట్కైనా సరే మనం హ్యాపీగా వెంటనే వేర్ చేసేసుకోవచ్చు. అండ్ చూస్తున్నారు కదండి బ్యాంగిల్స్, నవరత్న బ్యాంగిల్స్ అండి. మీకు ప్యూర్ స్వరోస్కీలో కావాలన్నా తీసేసుకోవచ్చు, లేదు ఇలా కూరల్లో కావాలన్నా తీసేసుకోవచ్చు టోటల్గా. లేదు మాకు అన్ని కలర్స్ కాంబినేషన్లో కావాలి అంటే కూడా మీరు ఇలా తీసేసుకోవచ్చు. ఇలా కాంబో వచ్చేస్తుందండి. సో సింగిల్గా తీ అంటే మీన్స్ టూ బ్యాంగిల్స్ తీసేసుకోవచ్చు, లేదు ఫోర్ బ్యాంగిల్స్ తీసేసుకోవచ్చు. లేదు అంటే ఇలా మాకు అన్ని కలర్స్లో కావాలి డిఫరెంట్ మల్టీగా అంటే మీరు కాంబోలో తీసుకుంటే కూడా మీకు మల్టీ పర్పస్గా యూజ్ అయిపోతుంది. ఏ డ్రెస్ మీద కంటే ఆ డ్రెస్ మీదకి ఈజీగా మ్యాచప్ చేయొచ్చు అండి. అండ్ ఇవన్నీ కూడా మనకి మంచి ప్రైస్లో వచ్చేస్తున్నాయండి. అన్నీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. మీరు ఎక్కడ ఏ ప్లేస్లో ఉన్నా ఫ్రీ షిప్పింగ్లో మీకు ఐటమ్ అనేది పంపిస్తాము. అండ్ ఐటమ్ తీసుకున్న తర్వాత కూడా మీరు అందరూ కూడా కంపల్సరీ ఓపెనింగ్ వీడియో తీయాల్సిందేనండి. ఇంకా వేరే మాటలు అయితే లేవన్నమాట, కంపల్సరీ మీరు తీయాల్సిందే. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మిస్ చేస్తున్నారు. సో ప్లీజ్ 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 అండి, మీరు అర్థం చేసుకోండి. చిన్న ప్రోడక్ట్ అయినా పెద్ద ప్రోడక్ట్ అయినా మీరు నా నమ్మ నా మీద నమ్మకంతో వీడియో మాత్రం తీయకుండా ఉండకండి. ఎందుకంటే నేను ప్రాపర్గా చెక్ చేసి పెట్టినా సరే ట్రాకింగ్లో కొరియర్ బాయ్స్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్లో కానివ్వండి, అప్పుడప్పుడు కొంచెం రూడ్గా బిహేవ్ చేసినప్పుడు వాళ్ళు విసిరేయడం కానివ్వండి, లేదు హెవీ లోడ్ ఉన్నప్పుడు అలా పార్సల్కి ఏమైనా డ్యామేజ్ అవ్వడం కానివ్వండి, మధ్యలో ఏమైనా జరగవచ్చు. సో అలాంటప్పుడు మీరు లాస్ అవ్వకుండా ఉండాలి అని అంటే మీరు ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయాల్సిందేనండి. సో నేను చెక్ చేసినా సరే మధ్యలో ఏమైనా డ్యామేజ్ అయితే మీకు ఇంకొక ఐటమ్ అనేది రిప్లేస్మెంట్ నేను చేయాలి కాబట్టి దానికోసం నేను ఓపెనింగ్ వీడియో కంపల్సరీ అడుగుతానండి. సో మీరు ఓపెనింగ్ వీడియో పంపిస్తే మీకు హ్యాపీగా ఇంకొక ఐటమ్ అనేది రిప్లేస్మెంట్ ఉంటుంది. అందుకోసమని ప్రతి ఒక్కరు రీసెలర్స్ కూడా చెప్తున్నాను, మీ కస్టమర్స్ కూడా అందరికీ చెప్పుకోండి ప్లీజ్, దయచేసి ఓపెనింగ్ వీడియోస్ తీయాల్సిందే. అది కూడా క్లారిటీగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తీయమని చెప్పండి, అస్సలు మిస్ చేయొద్దని చెప్పండి. ఎందుకంటే మీరు ఓపెనింగ్ వీడియో తీయకుండా డ్యామేజ్ ఉంది అంటే కన్సిడర్ చేయడానికి అస్సలు పాసిబుల్ అవ్వదండి. సో ప్లీజ్ అందరూ అర్థం చేసుకొని తీస్తారని అనుకుంటున్నాను. సో ఇప్పటివరకు మీరు ఇచ్చిన సపోర్టింగ్కి thank you thank you thank you so much అండి. సో ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేస్తూ ఉండండి. Thank you for watching.